అసమర్థుడు ఈ రోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే రాష్ట్రం ఏ రకంగా దివాలా తీస్తుంది ఏ రకంగా రాష్ట్ర పాలన అస్తవ్యస్తం దానికి రేవంత్ రెడ్డి గారే పెద్ద ఉదాహరణగా చెప్పవచ్చు ఈ విజయోత్సవాల సభలో చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి తన అసమర్థను కప్పిపుచ్చుకోవడానికి హామీ నెరవేర్చలేదు కాబట్టి విజయోత్సవాలు చేసుకోవడానికి ముఖం లేదు కాబట్టి ప్రతిపక్షాల మీద దాడి చేయాలని ఏదో ఒక రకంగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మీద కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద విరుచుకుపడడం అభండాలు వేయడం తప్ప ఆయనకు నిజంగా చెప్పుకోవడానికి ఏమున్నదని అడుగుతున్నా అసలు నరేంద్ర మోడీ గారి పేరు ఉచ్చరించడానికి కూడా మీకు అరగలిగినటువంటి రేవంత్ రెడ్డి గారు మీ పరిస్థితి ఆకాశం మీద ఉమ్మేసినట్టున్నది కిషన్ రెడ్డి గారి మీద మోడీకి బానిసని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ముందు మీరు ఎవరికి బానిసనో తెలుసుకోవాలి సోనియా గాంధీ గారి కాళ్ళు గడిగి నెత్తి మీద పోసుకుంటాడట మీ పదవి ఎప్పుడు ఊసిపోతుందో తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కాబట్టి ప్రసన్నం చేసుకోవడానికి సోనియా గాంధీ కాళ్ళు గడిగి నెత్తి మీద పోసుకుంటాడట ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు సోనియా గాంధీని బలిదేవదని చెప్పి సంబోధించినటువంటి వ్యక్తి ఈ రోజు సోనియా గాంధీ కాళ్ళు గడిగి నెత్తి మీద పోసుకుంటా అంటుండంటే తన పదవిని కాపాడుకోవడం కోసం ఏ రకంగా దిగజారుడు పరిస్థితిలో వారు ఉన్నారో ఏ రకంగా ఆయన మనస్తత్వం ఉన్నదో ఇది తేట తెల్లమైతున్నది నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు మీ పదవి కాపాడుకోవడానికి మీరు సోనియా గాంధీ కాలు కడుక్కుంటారో అల్లుకుంటారో లేకుంటే రాహుల్ గాంధీ కాలు గడిగి అల్లుకుంటారో అది మీ ఇష్టం కానీ ఖబర్దార్ చెప్తా ఉన్నాం నరేంద్ర మోడీ గారి గురించి కానీ మా పార్టీ నాయకుల గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు ఇంకొకసారి మీరు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ నాయకులే కాదు కార్యకర్తలు కూడా దేశభక్తులు ఈ దేశం కోసం ఈ రాష్ట్రం కోసం ఆహం పనిచేసేటువంటి నిజమైనటువంటి నిక్కార్స్ నిజాయితీ పరుడైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు అలాంటి వారి మీద అవినీతి మయంలో కూరుకుపోయినటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను